అంటే ప్రియులారా, నక్షత్రం స్టార్ అనేది క్రైస్తవుడిగా మనకి ఏం నేర్పిస్తుంది అంటే ప్రియులారా, ఈ నక్షత్రం అట ఎవరికి దారిని చూపించింది? ఎవరికి? ఎవరికి? జ్ఞానులకు. జ్ఞానులకు. ఎక్కడి వరకు ఈ నక్షత్రం వారిని నడిపించింది అని మనం చూస్తే ప్రియులారా, ఇక్కడ ఒక మాట చదివి ప్రభునామాన్ని చూడండి. ఈ రెండవ అధ్యాయం మత్తయి రాసిన సువార్త ఒకటవ తొమ్మిదవ వాక్యం దగ్గరికి వచ్చి ప్రభునామాన్ని గొప్ప చేద్దాం. వారు రాజు యొక్క మాటను విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున
వారు చూసిన నక్షత్రము
వారు చూసిన నక్షత్రము
ఆ శిశువు ఉండిన చోటికి
ఆ ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
వారికి ముందుగా
అంటే దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ సింపుల్గా ఒక మాట మనం చూస్తే ప్రియులారా, నక్షత్రము జ్ఞానులను రక్షకుడి దగ్గరికి,
నడిపించింది.
అందరు చెప్పండి విశ్వసించిన మీరందరూ, నక్షత్రము జ్ఞానులను రక్షకుని దగ్గరికి, యేసు దగ్గరికి నడిపించింది.
యేసు దగ్గరకు నడిపించింది.
జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, ఆ నక్షత్రమే కాక లేకపోతే వారికి యేసును చేరుకునే అవకాశమే లేదు. ఇప్పుడు వారు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రావాలంటే తప్పనిసరిగా వారికి దారిని చూపించేది కావాలి. Yes or no? సంతోషంగా ఉండండి పండుగ పూటైనా. హల్లెలూయా. ఏంటంటే ప్రియులారా, జ్ఞానులకు యేసును దగ్గరికి తీసుకెళ్ళడానికి, దారిని చూపించడానికి ఇప్పుడు ఒక నక్షత్రం కావాలి. ఈ నక్షత్రము వారిని ఎక్కడి వరకు తీసుకెళ్ళిందంటే ప్రియులారా, ఆ శిశువు ఉన్న దానికి మీదుగా వారిని నడిపించాలి. అంతేనా?
చోటుకు
ఆ నిలుచు వరకు వారికి ముందుగా నడిచాడు. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, నక్షత్రము నీతో నాతో మాట్లాడుతుంది. ఎవరు మాట్లాడుతుంది? ఎవరు మాట్లాడుతుంది?
యేసు యేసుని వద్దకు నడి
ఇదిగో ఇదిగో ఎవరు అనుకుందాం? ఫలానా నేనేం చేశానో తెలుసా? ఈ లోకంలో రక్షకుడు జన్మించినప్పుడు జ్ఞానులనే వారిని నేను ఎక్కడ నడిపించానో తెలుసా? యేసు దగ్గరికి నడిపించాను. నేను వారికి త్రోవను చూపించేదానిగా ఉన్నాను. నేను వారికి మార్గాన్ని చూపించే వాడిగా ఉన్నాను. రైట్. ఇప్పుడు ఆ నక్షత్రము ఎవరనుకున్నాం ప్రియులారా? ఎవరు? అందరు చెప్పండి. ఆ స్టార్ అంటారు కదా, ఎవరు? నువ్వే చెప్పండి, ఎవరు? ఇప్పుడు నువ్వేం చేయాలి?
దారి చూపెట్టేవాడు ఒక వెలుగుగా ఉండాలి.
ఏం చేయాలి?
వెలుగు.
అందరు చెప్పండి, ఏం చేయాలి? ఎవరిని? Praise the Lord. ఆ బాధ్యత ఎవరి మీద ఉంది?
నా మీద ఉంది.
రక్షించబడిన నీ మీద. కాబట్టి ఇది మీ జీవితంలో మర్చిపోవద్దు. ఈ ఒక్కరోజే కొత్త బట్టలు వేసుకొని సందడో సందడి అని చికెన్ పీసు కేకు కాకుండా క్రైస్తవుడిగా నువ్వు చేయాల్సింది ఏంటి ప్రియులారంటే, నక్షత్రము జ్ఞానులను, ఎవరిని? జ్ఞానులను యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నడిపించారు. కాబట్టి నీవు నేను కూడా ఆ నక్షత్రం లాగా మారాలంటే దానియేలు పుస్తకం పన్నెండు మూడో వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాట చదివి ప్రభునామాన్ని.
బుద్ధిమంతులైతే
బుద్ధిమంతులైతే, దానియేలు పుస్తకం పన్నెండవ అధ్యాయం మూడో వాక్యం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారే ప్రకాశిస్తారు.
ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గం అనుసరించి
నీతి మార్గాన్ని అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి నడిపిస్తారో వారు నక్షత్రము వలె నిరంతరము కూడా ప్రకాశిస్తారట.
నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశించెదరు.
చప్పట్లు కొట్టరే. హల్లెలూయా. ఎవరంటే ప్రియులారా? బుద్ధిమంతులైతే. అమ్మో, ఏంది పాస్టర్ పొద్దున్నే బుద్ధిమంతులు అంటున్నావు అంటే మా అందరికీ బుద్ధి లేదా? పక్కన అడుగుతారా చెప్పు. జడ్సన్ అబ్రహం గారి పేరు విన్నారా మీరందరూ? ఎక్కడ వాళ్ళది? తమిళనాడు. వరంగల్కి వచ్చారు. ఫస్ట్ వాళ్ళ పెద్దలు సమయంలో వచ్చి అక్కడ ఉన్నాడు. తమిళ్ వాళ్ళకు తప్ప తెలుగు రాదు కదా. ఎవరైనా అడిగితే రే తెలుగు రాదు అని చెప్పాలని రెండు మాటలు నేర్పించినట్టు వాళ్ళ పెద్దలు. ఏం రాదు? తెలుగు రాదు అని చెప్పు ఎవరైనా అడిగితే. సరే, ఒకరోజు ఒక ఆయనకు ఈయనకు బాగా జరుగుతుంది. ఎవరు? జడ్సన్ గారికి ఈయనకు.
అయితే ఆయన వచ్చి అడిగారట, ఏదో అడిగితే ఇప్పుడు ఏమడుగుతాడు, మీరే నన్ను అడిగాను అనుకో. ఇప్పుడు నేనేమన్నాను, మీరేదో నన్ను అడిగారు, తెలుగు రాదా నీకు అంటే ఎట్లుంటుంది? తెలుగు రాదా అంటే, అరే తెలుగులో చెప్తున్నానయ్యా, తెలుగు రాదా నీకు, తెలుగులో చెప్తున్నాను, తెలుగు రాదా నీకు, తెలుగులో చెప్తున్నాను. ఇంతలోపు ఎవరు వచ్చారు? వాళ్ళ అన్నయ్య వచ్చాడట. చూడండి ప్రియులారా, ఒక్క పదము దాని యొక్క అర్థాన్నే. తెలుగు రాదా అంటే ఇప్పుడు ఎవరిని అడుగుతున్నాడు? అని తెలుగు రాదా నీకు అంటున్నాడు. నేను తెలుగులో చెప్తున్నానయ్యా అని ఈయన అంటున్నాడు. వాళ్ళ అన్న వచ్చి తెలుగు రాదా కాదురా, తెలుగు రాదు, తెలుగు రాదు. అట్లాగే బుద్ధిమంతులైతే ఏం చేస్తారంటే ప్రియులారా, చదవండి, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు.
ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
హల్లెలూయా. ఎవరు? ఆ మీరందరూ స్టార్సే. Praise the lord. ఎవరండి మీరందరూ? స్టార్, స్టార్. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం చేసుకోవాలి, బుద్ధిమంతులైతే ఆకాశంలో జ్యోతి ఎలాగున ప్రకాశిస్తుందో మీరు కూడా అలాగున. బుద్ధి లేకపోతే
చీకటి.
బల్బు డిమ్ అయిపోతుంది, ఛార్జింగ్ అప్పుడు లైట్ వచ్చి మిల్ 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 అప్పుడప్పుడు వెలుగుతారు, అప్పుడప్పుడు అప్పుడప్పుడు. కాబట్టి మీరు అప్పుడప్పుడు వెలిగేటోళ్ళు అనుకోండి, పండుగ ఒకసారి తార వెలిసింది అనగానే వాడు టిటి టిటి అంటాడు, మీరందరూ టిటి టిటి అంటారు. ఇది ఛార్జింగ్ సరిగా స్టార్టింగ్ ట్రబుల్ వల్ల స్టార్టింగ్ లేని. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం చేసుకోండి, ఎవరైతే అనేకులను ఎక్కడికి యేసు దగ్గరికి త్రిప్పుతారో వారు ఆకాశ మండలములో ఉన్న నక్షత్రాల వలె ఉంటారు.
దేవుని వైపు.
హల్లెలూయా. అవును ప్రియులారా, ఈ క్రిస్మస్ ప్రభు నీతో చెప్తున్న మాట, బిడ్డ, నక్షత్రము జ్ఞానులైన వారిని నా దగ్గరికి నడిపించింది. మరి మీరందరూ కూడా బుద్ధిమంతులే కదా. ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించాం? ఒకసారి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరినీ పరీక్షించండి, చూడండి, మిమ్మల్ని బట్టి ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఒకసారి చూసుకోండి. ఒకవేళ ఉన్నట్టయితే నిజంగా నువ్వు నిజంగా నువ్వు స్టారువే, వాక్యమే అట్లా చెప్తుంది. లేకపోతే లేకపోతే కాబట్టి ప్రియులారా, నువ్వు స్టార్గానే ఉండాలని నా ప్రభు ఆశిస్తున్నాడు.
బుద్ధిహీనుడు.
హల్లెలూయా. కాబట్టి సంఘం ఇంకొక మాట కూడా చూడండి. ఇక్కడ ఏమైనా బుద్ధిమంతులు అంటాడు. జ్ఞానం కలిగిన సొలొమోను ఏమంటాడో తెలుసా ప్రియులారా? సామెతల పుస్తకం పదకొండు ముప్పై.
నీతిమంతులు.